ఇప్పుడే కొద్దిసేపటి క్రితము తెలంగాణ హైకోర్టు బెంచ్ చీఫ్ జస్టిస్ జస్టిస్ మొయినుద్దీన్ సంబంధించినటువంటి ఒక బెంచు ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వము తీసుకున్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల ఆధారంగా ఎన్నికల షెడ్యూలు అదేవిధంగా ఈనాడు ఇచ్చినటువంటి ఒక నోటిఫికేషన్ రెండు కూడా దాన్ని నిలిపవేయడం జరిగింది కేసుని నాలుగు వారాల తర్వాత మళ్ళీ వాదనకు పెట్టడం జరిగింది ఈ పరిస్థితి ఈరోజు వచ్చిందంటే దీనికి కాంగ్రెస్ ప్రభుత్వమే దానికి కారణం ప్రతిదీ కూడా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కొన్ని న్యాయపరమైనటువంటి ఒక కొన్ని నిబంధనలు ఉంటాయి ఆ నిబంధనలతో నియమాలతో ఏదైనా ప్రభుత్వం చేయాలి నిజంగా ఈరోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ పూర్తిగా అటు అసెంబ్లీలో ఇటు బయట కూడా మద్దతు పలకడం జరుగుతూ ఉన్నది కానీ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా బీసీ అంశాన్ని కేవలం రాజకీయ కోణంతోనే ఆలోచించి ఏదో రాజకీయంగానే దీన్ని మనం లబ్ధి పొందాలి అనే ఆలోచనతో మాత్రమే తీసుకున్న నిర్ణయం కాబట్టి ఈరోజు ఈ యొక్క స్టే వచ్చింది చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది మేము ఫస్ట్ చెప్పినాము ఒక బిల్లు ఒక రెజల్యూషన్స్తో అసెంబ్లీ రెజల్యూషన్స్తో నలభై రెండు శాతం రిజర్వేషన్ రావు రెండోది అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది అని చెప్పినాము నేను మాట్లాడిన తర్వాత వీళ్ళప్పుడు అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది టూ ఎయిటీ ఫైవ్ని ని అమెండ్మెంట్ తీసుకొచ్చిన తర్వాత దానికి మళ్ళీ గవర్నమెంట్ గవర్నర్ అసెంట్ కానీ ప్రెసిడెంట్ అసెంట్ కానీ ఉంటుంది దానికి సమయం ఉంటుంది అక్టోబర్ థర్టీ ఆగస్టు థర్టీ ఫస్ట్ నాడు అసెంబ్లీలో పెట్టి వీళ్ళు చేసినటువంటి ఒక ఏదైతే సవరణ ఉందో టూ ఎయిటీ ఫైవ్ ఏ మా మహేష్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నారు వారందరూ కూడా దానికి పూర్తిగా మద్దతు పడడం జరిగింది గవర్నర్ దగ్గరకు పంపించినటువంటి బిల్లు మూడు నెలలు గవర్నర్కు సమయం ఉంటుంది గవర్నర్ గారు దాన్ని ప్రెసిడెంట్ దగ్గర పంపించినా వాళ్ళ దగ్గర ఉంచుకున్న మూడు నెలల సమయము వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది ఆ మూడు నెలల సమయంలో కూడా మీరు వెయిట్ చేయకుండా మీరు జియో తీసుకువచ్చి షెడ్యూల్ ఇవ్వడంలో దాని వెనుక అర్థమైందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వము మన ఒక తెలంగాణ బీసీల సమాజానికి బీసీ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది ఇది ప్రీమేచ్యూర్ తొందరగా త్వరలోనే కూడి కూసిందంట మనం తొందరపడి కోడి తొందరపడి కోడి కూసి కేవలం అడ్వాంటేజ్ కోసం మాత్రం రాజకీయ అడ్వాంటేజ్ కోసం దీని ఇంపాక్ట్ బీహార్లో లో పడాలను లేకుంటే సోనియా గాంధీ నాకు ఓస్కార్ అవార్డు ఇస్తుందను నంది అవార్డు ఇస్తుందను ఇది వాళ్ళకి ఆలోచన బీసీలతో నేను రాజకీయాలు చేయవద్దు బీసీ ఒక ఎంపవర్మెంట్ కోసం రాజకీయాలు చేయకూడదు మా ఆర్ కృష్ణ గారు వారు ఇంప్లీట్ అయ్యారు దాంట్లో ఈరోజు వారు ఒక వాదన కోసం వారు ఇంప్లీట్ అలవైంది వారు తప్పకుండా వారు వాదన కూడా వినబడతారు వినిపిస్తారు కానీ ఈరోజు జరిగినటువంటి ఒక సంఘటన ఏదైతే ఈరోజు కోర్టులో జరిగినటువంటి ఒక ఏదైతే డెవలప్మెంట్ ఉందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వము పూర్తిగా బాధ్యత వహించాలి చిత్తశుద్ధి లేనటువంటి ఒక ప్రభుత్వం కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి ఈరోజు ఎదుర్కొంటున్నారు తెలంగాణలో ప్రజలు కానీ ఓబీసీలు కానీ ఎవరైనా మీరు న్యాయవాదిని అడగండి ఎవరైనా అడగండి మీరు ఈ ఒక రకమైనటువంటి ఒక తొందరపడి ఎందుకు మీరు తీసుకువచ్చారు ఒక పది పదిహేను రోజులు కాకపోతే మూడు నెలలు పూర్తిగా అవుతుండే కదా ఈ రోజు నేను వాదన నిన్న ఇవాళ పూర్తిగా వాదన నిన్నా నేను ఆన్లైన్లో ఆన్లైన్ అయిన వాదనలో ఇదే వచ్చింది మీరు ఎందుకు వెయిట్ చేయట్లేదు ఎందుకు తొందరపడుతున్నారని చెప్పేసి దానికి సమాధానం లేదు ఇది ఈ యొక్క ప్రభుత్వం తీరు ప్రతిదీ కూడా రాజకీయ కోణంతో ఆలోచిస్తా ఉన్నారు ఈరోజు ఎంత నష్టం జరిగింది ఒక సమాజ సామాజిక వర్గానికి అనేది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి ఏదంటే బీజేపీ అడ్డుకుంటుంది రాష్ట్ర అధ్యక్షుడు అడ్డుకుంటున్నాడు వాళ్ళు అడ్డుకుంటున్నారు వీళ్ళు అడ్డుకుంటున్నారు పేర్లు మాత్రం తీయటమే కానీ అసలు మీరు అక్కడ మైండ్ అప్లై చేశారా మీరు తలకేళ్ళు పనిచేసి పెట్టుకుని పనిచేశారా వాస్తవంగా తెలుగులో మాట్లాడాలంటే అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి కాబట్టి ఈ పరిస్థితి ఈరోజు వచ్చింది మిత్రా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టిపడి ఉంది మీరు సుప్రీంకోర్టు అయినా పోతారా ఎక్కడ పోతారా దీంట్లో ఉన్నటువంటి ఒక లీగల్ లిచుకుల్ని మీరు ఎందుకంటే మీరే చెప్పారు ప్రామిస్ చేశారు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ మీరు చేశారు ఇది మీ బాధ్యత ఈ రకమైనటువంటి ఒక ఏదైతే పరిస్థితి వచ్చినో దాని ఆ అడ్డుని తొలగించే బాధ్యత మీది కానీ ఇప్పుడు మీరు చేసింది మొత్తము తెచ్చింది మీరు డిక్లరేషన్ తెచ్చింది మీరు ఆర్డినెన్స్ తెచ్చింది మీరు సవరణ తెచ్చింది చివరికి మా మీద చేస్తారా కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను సామ్య రకమైన రాజకీయాలు చేయకండి ప్రజలతోని చిత్తశుద్ధితో మీరు రాజకీయాలు చేయాలి అంతేగానే అది బీసీస్ ఉండాలి కానీ వాళ్ళతోని రాజకీయాలు చేయకూడదని చెప్పేసి కూడా ఈ నేను చెప్తా ఉన్నాను కాబట్టి ఈ రోజు జరిగినటువంటి ఒక పూర్తిగా కోర్టులో జరిగినటువంటి ఒక నిర్ణయానికి ఆ ఫలితానికి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని బాధ్యత వహించారని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను నా సహకారం మా మహేశ్వర రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు అసెంబ్లీలో బిల్లు సపోర్ట్ చేసినాం ఆర్డినెన్స్ సపోర్ట్ చేసినాం సవరణ సపోర్ట్ చేసినాం ఇంకేం కావాలి లీగల్ గా సహకారం మేం చేస్తామండి భలే ఉన్నారు ఇంకేట్ చేసినాం కదా మేము అవునండి ఈవెన్ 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 సుప్రీంకోర్టులో కూడా మా మధ్యప్రదేశ్లో యాభై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో కొట్లాడుతున్నది ఈరోజు కొట్లాడుతున్నది ఈరోజు ఉంది పోస్టింగ్ ఉంది ఇవాళ ఈ రోజే ఉన్నది సుప్రీంకోర్టులో మీకు కావాలంటే కేసు వివరాలు ఇస్తాను ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ రోజు మధ్యప్రదేశ్ రిజర్వేషన్లు ఇస్తే అక్కడ కూడా హైకోర్టు ఇదే విధంగా స్టే అనే రకమైనటువంటి ఒక చేస్తే దాన్ని సుప్రీంకోర్టు ట్రాన్స్ఫర్ అయింది సుప్రీంకోర్టులో దాని ఉంది మధ్యప్రదేశ్ ప్రభుత్వం అది ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ మాకు కావాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టులో వాదిస్తూ ఉన్నారు దాని మీద కాబట్టి మేము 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 సిద్ధం మీ సిద్ధం ఉన్నామని చెప్తున్నాం కదా